పిఠాపురం శ్రీరామ దత్తసాయిపీఠంలో దత్త జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామివారికి విశేష అలంకరణలు చేసి ప్రత్యేక పూజలు, వ్రతాలు, హోమాలు జరిపారు. పిఠాపురం పట్టణంలోని మహారాజా రైల్వే వారధి సమీపంలో ఉన్న శ్రీరామ దత్తసాయిపీఠంలో దత్త జయంతిని వైభవంగా నిర్వహించారు. పీఠం నిర్వాహకులు సత్యనారాయణ సిద్ధాంత ఆధ్వర్యంలో ప్రముఖ జ్యోతిష్య పండితులు ద్విభాష్యం రామసుబ్రహ్మణ్య శర్మ సిద్ధాంతి దత్తాత్రేయ స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. దత్తాత్రేయ స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తుల చేత సామూహికంగా దత్తవ్రతం, దత్తహోమం పారాయణ జరిపించారు. పూజలు నిర్వహించిన భక్తులను పీఠం తరపున ఘనంగా సత్కరించి పండితుల చేత వేదాశీర్వచనాలు అందించారు. తెలుగు రాష్ట్రాల నుంచి అధికంగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు మహాన్నదానం జరిపారు. ఈ సందర్భంగా సత్యనారాయణ సిద్ధాంతి, ద్విభాష్యం రామసుబ్రహ్మణ్య శర్మ సిద్ధాంతి, బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ మీడియాతో మాట్లాడారు.
అలాగే తెచ్చుకోండి. ఇరవై ఆకులు లెక్కగా ఇరవై ఆకులు ఖచ్చితంగా.
గురు దత్తాత్రేయ స్వామి వారు జన్మించిన రోజు కాబట్టి ఈ పవిత్రమైన పీఠికాపురం నేల చాలా పవిత్రమైన, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ప్రతిరోజు పిఠాపురంలో యజ్ఞయాగాది క్రతువులు జరగని రోజు అంటూ ఉండదు. ఇక్కడ దత్తాత్రేయుడే కాకుండా కుక్కుటేశ్వర స్వామి పాదగయ క్షేత్రం, పంచమాధవ క్షేత్రాల్లో కుంతిమాధవ స్వామి, తర్వాత అమ్మవారు పదవ శక్తిపీఠం ఇక్కడ అవతరించి ఉన్నారు. కాబట్టి ఈ క్షేత్రాలన్నీ కూడా ఎంతో శక్తివంతమైన క్షేత్రాలు. ఇలాంటి క్షేత్రంలో ఈరోజు దత్త జయంతి వేడుకలు జరగడం, వివిధ రాష్ట్రాలు జిల్లాల నుంచి వచ్చి కార్యక్రమాల్లో పాల్గొన్న పుణ్య దంపతులందరూ కూడా వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలి, ఇంకా బాగుండాలి.